వరంగల్ పట్టణంలో అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ వరంగల్ జిల్లా ఆఫీస్లో ప్రెస్ మీట్ ఎందుకంటే కడియం కావ్య గారిని యువ నాయకురాలు, చిన్నతనంలోనే ఒక మంచి ఎంపీ టికెట్ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినందుకు రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి వారందరి తరఫున కూడా ధన్యవాదాలు చెప్తూ, అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ వరంగల్ జిల్లా అధ్యక్షుడు మధు గారు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు వీరన్న గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరియు మా శైలజ గారు, శ్రీధర్ గారు, మా ఐవీఎఫ్ టీం జిల్లా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, కడియం కావ్య గారిని లక్ష మెజార్టీకి తగ్గకుండా గెలిపించాలని చెప్పి వరంగల్ పట్టణంలో ఉన్న వరంగల్ జిల్లాలోని వరంగల్ కాన్స్టిట్యున్సీలోని ఏడు కాన్స్టిట్యున్సీలలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటూ, ఇలా ఆరు గ్యారంటీలతో పాటు వైశ్య కార్పొరేషన్ ఎన్నో ఏళ్ల కల, పదిహేను పది సంవత్సరాల నుంచి మా అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ నుంచి ముప్పై మూడు జిల్లాలలో ఎన్నోసార్లు కోరికలు కోరుకున్నా కానీ గత ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి మన శ్రీరామనవమి రోజు పెద్ద ఎత్తున గాంధీ భవన్లో జాయిన్ అవ్వడమే కాకుండా ఇలా తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలలో మా కమిటీ అధ్యక్షులు కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడానికి నిర్ణయించుకున్నాం. ఒకటేసారి పదిహేడు కార్పొరేషన్లు పెట్టిన నాయకుడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా తెలంగాణ వ్యాప్తంగా పద్నాలుగు సీట్లు గెలిచి ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మా వైశ్యులంతా కూడా ఒకటైతాం. ఇంకా రాబోయే రోజులల్లా నామినేటెడ్ పదవులల్లా కూడా వైశ్యుల కోసం అన్ని విధాలల్లా అవకాశాలు ఇచ్చే విధంగా ప్రతి జిల్లాలలో కూడా వైశ్యులకు, ఎందుకంటే గ్రంథాలయ చైర్మన్ కావచ్చు, మార్కెట్ కమిటీ చైర్మన్ కావచ్చు, టెంపుల్ కమిటీ చైర్మన్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ఎన్నో ఉన్నాయి. కాబట్టి అన్ని కులాలకు ఏ విధంగా ఇస్తారో వైశ్యులలో కూడా సమా మా దాంట్లో కూడా కుల ప్రాతిపదికన చూసుకుంటే సిక్స్ పర్సెంట్ పాపులేషన్ ఉంది తెలంగాణ వ్యాప్తంగా. ఆ సిక్స్ పర్సెంట్ పాపులేషన్ ప్రకారం మేము రేవంత్ రెడ్డి గారిని కూడా అడిగి అందరికీ కూడా సమన్యాయం చేసే విధంగా మేము ముందుంటాం. Thank you.